Guys, welcome back to Motor Masti channel auto episode 5 అనమాట. సో ఈ ఎపిసోడ్లోని మనం చాలా విషయాలు అయితే తెలుసుకోబోతున్నాము. అండ్ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే, సో మన ఛానల్లోని మనకి లేటెస్ట్ ఆటోమొబైల్ న్యూస్ బైక్ నుంచి కార్ వరకు అన్నీ నేను ప్రొవైడ్ చేస్తాను. And at the same time reviews కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. సో ఛానల్ని ఖచ్చితంగా లైక్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తే మనకు రీచ్ ఎక్కువ వస్తుంది. And at the same time త్వరగా మీ దగ్గరికి మన న్యూస్ అయితే వస్తుందన్నమాట. So let's start the video. So first highlight news వచ్చేటప్పుడు మనకి మహేంద్ర నుంచి అనమాట. సో మహేంద్ర వాళ్ళు 8,472 crores అయితే ఒకే ఒక రోజులోనే రికార్డ్స్ అయితే బ్రేక్ చేశారనమాట ఎర్న్ చేసి. సో ఇది ఎలాగానంటే మనకి రీసెంట్గా లాంచ్ అయిన BS6 XE9 vehicles అయితే బుకింగ్స్ ఫైనల్గా ఓపెన్ అయ్యాయి. ఈ బుకింగ్స్లోని వీళ్ళు ఒకే రోజు 30,000 బుకింగ్స్ అయితే చేశారనమాట మన జనాలు అందరూ కలిపి. సో దానివల్ల కంపెనీకి ఒకే ఒక్కసారిగా 8,472 కోట్లు అయితే జనరేట్ అయితే అయిందనమాట. సో ఆఫ్కోర్స్ ట్యాక్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అది తర్వాత విషయం. అయితే మనీ అయితే మాత్రం ఎంత జనరేట్ అవ్వడం అయితే ఇది ఒక ఫీట్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఇంకా సెకండ్ న్యూస్కి వచ్చేటప్పుడు మనకి మారుతి నుంచి బ్రీజా అయితే ఉంది కదా, సబ్ కాంపాక్ట్ SUV 4 మీటర్స్లో. సో దీనికి వీళ్ళు ఏం చేశారంటే స్టాండర్డ్ ఫీచర్స్ అయితే ఇప్పుడు VXI నుంచి కూడా వీళ్ళు ఇస్తున్నారనమాట. సో ఈ స్టాండర్డ్ ఫీచర్స్ వచ్చేసి మనకి టోటల్గా 6 ఫీచర్స్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. ఇవి బేస్ వేరియంట్ నుంచి కూడా వీళ్ళకి ప్రొవైడ్ చేస్తామని అయితే వీరు అనౌన్స్ అయితే చేశారనమాట. సో ఏంటా 6 ఫీచర్స్ అంటే, ఫస్ట్ వచ్చేసి మనకి 60-40 రేర్ స్ప్లిట్ సీట్స్ ఏదైతే ఉంటాయో అవి 60-40 మనము ఫోల్డబుల్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. అండ్ సెకండ్ వచ్చేసి మనకి డ్రైవర్ సైడ్ సీట్ అడ్జస్ట్మెంట్ ఏదైతే ఉందో సీట్ బెల్ట్ అడ్జస్ట్మెంట్ అది కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ థర్డ్ అప్డేట్ వచ్చి మనకి వీళ్ళు 3 పాయింట్ సీట్ బెల్ట్ అనేది బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ సీట్కి ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. అండ్ ఫోర్త్ వచ్చి మనకి వీళ్ళు ఇందులోనే సో టోటల్గా సేఫ్టీ విషయానికి వస్తే ఫోర్త్లో 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. టోటల్గా 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఇస్తున్నారు. అండ్ ఫిఫ్త్ మనకు వచ్చేటప్పటికి వీళ్ళు ఏదైతే మన ఆర్మ్ రెస్ట్ అయితే ఉంటుందో బ్యాక్ సైడ్, అది బేస్ వేరియంట్ నుంచి కూడా వీళ్ళు ఆర్మ్ రెస్ట్ ప్రొవైడ్ చేస్తూ అండ్ అందులో కప్ హోల్డర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో ఇవన్నీ కలగలుపుకొని వీళ్ళు స్టాండర్డ్ ఫీచర్స్ కింద అయితే వీళ్ళు లాంచ్ చేస్తున్నారు. సో ఇది మనకు బేస్ వేరియంట్ నుంచి వస్తుంది. అండ్ దీనివల్ల ప్రైసెస్ కూడా కొద్దిగా ఇంక్రీజ్ అయితే అయ్యాయి అనమాట. సో థర్డ్ న్యూస్ వచ్చేటప్పుడు మనకి టాటా కర్వ్ ఏదైతే ఉందో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది కదా లాంచ్ అయినప్పుడు. సో ఇది సేల్స్ అయితే కొద్దిగా డిక్లైన్ అయితే అవుతున్నాయి అనమాట. అది కంపెనీ అయితే అబ్జర్వ్ చేసి కొన్ని ఆఫర్స్, డిస్కౌంట్స్ అయితే లాంచ్ చేసింది. సో ముఖ్యంగా 2024 వెహికల్స్ ఏదైతే ఉన్నాయో టాటా కర్వ్ పాత సంవత్సరానివి, వాటి మీద అయితే మనకు వీళ్ళు 50,000 దాకా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు అనమాట. And at the same time అందులో మనకి క్యాష్ డిస్కౌంట్ ఏదైతే ఉందో అది 30,000 దాకా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు మనకి.
అండ్ 2025 మోడల్స్ ఏవైతే ఉన్నాయో అందులో మనకి 20,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే ఇస్తున్నారనమాట. అండ్ 13,000 వరకు అయితే వీళ్ళు మనకి ఎక్స్చేంజ్ బోనస్ అనేది ఒక స్క్రాపేజ్ బోనస్ పాలసీ కింద అయితే వీళ్ళు తీసుకొచ్చారనమాట. సో ఐదర్ మన కొత్త మోడల్స్లో కావాలనుకుంటే ఎక్స్చేంజ్ అయినా లేదంటే ఈ 20,000 డిస్కౌంట్ అయినా మనం రెండిట్లో ఏదో ఒకటే చూస్ చేసుకోవచ్చు అని అయితే వీళ్ళు చెప్తున్నారు. సో కరువు ఎవరైనా రీసెంట్గా తీసుకోగలిగితే కనుక ఒకసారి ఆఫర్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకొని తీసుకోండి. సో టాటా కర్వ్ విషయానికి వచ్చింది తర్వాత మనం ఇప్పుడు టాటా ఈవీస్ ఏదైతే ఉన్నాయో సో ఈ వెహికల్స్కి వీళ్ళు ఛార్జింగ్ స్టేషన్స్ అయితే మనకి ఇప్పుడు ఇండియాలోని వీళ్ళు ఎక్స్పాండ్ అయితే చేద్దాం అనుకుంటున్నారు అనమాట. సో ఫైనల్గా 2027కి వీళ్ళు వచ్చేసి 4 lakh charging stations throughout India వీళ్ళు ప్రొవైడ్ చేద్దామని చెప్పేసి వీళ్ళు ప్లాన్ అయితే చేశారు. సో చూద్దాము. So let's hope. So next మన బడ్జెట్ కింగ్స్, ముఖ్యంగా స్విఫ్ట్ డిజైర్ అలానే స్విఫ్ట్, ఈ రెండు మోడల్స్లోనే మనకి స్విఫ్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ 5,000 అయితే వీళ్ళు ఇంక్రీజ్ చేశారనమాట ప్రైసెస్. ఇది ప్రత్యేకంగా మనకి ఆటో గేర్స్ ఏదైతే ఉన్నాయో మోడల్స్, అది VXI నుంచి కానీ ZXI వరకు ఏవైతే ఆటోమేటిక్ గేర్ మోడల్స్ ఉన్నాయో ఈ ఆటో గేర్స్లో వీళ్ళు 5,000 అయితే పెంచారు. అలానే స్విఫ్ట్ డిజైర్ కూడా 5,000 నుంచి 10,000 వరకు అయితే వీళ్ళు ప్రైస్ అయితే ఇంక్లూడ్ చేశారనమాట, ఇంక్రీజ్ చేశారు. సో ఎవరైనా లేటెస్ట్గా షోరూమ్ కనుక వెళ్తే కనుక ఈ ప్రైస్ ఇంక్రీజ్ అయితే మీరు అబ్జర్వ్ అయితే చేయొచ్చు. ఎస్, ఎంజీ నుంచి మనకి ఇంకొక న్యూస్ ఏంటంటే ఎంజీ ఒక రికార్డ్ అయితే బ్రేక్ చేసింది టాటాది. సో అదేం రికార్డ్ అంటే మొన్న రీసెంట్గా లాంచ్ చేసిన విండ్సర్ ఈవీ ఏదైతే ఉందో ఈ ఈవీ ఓవరాల్ సేల్స్ అనేది మనకి కంబైనింగ్ టాటా పంచ్ అలానే టాటా నెక్సాన్ ఈ రెండు కూడా మనం కంబైన్ చేసినా కూడా వాటిని బీట్ అయితే చేయలేకపోయిందనమాట. సో విండ్సర్ ఈవీ వచ్చేసి టోటల్గా 13,900 చేంజ్ అయితే వీళ్ళు సేల్ చేశారు లాంచ్ అయిన దగ్గర నుంచి, కంపేర్ టు మన టాటా పంచ్ కానీ టాటా నెక్సాన్ కానీ. సో ఇది ఒక బడ్జెట్ కింగ్ అని అయితే చెప్పొచ్చు విండ్సర్ ఈవీ. సో ఎవరైతే స్టైలిష్ అలానే లగ్జరీ ఈవీ వెహికల్ చూద్దాం అనుకుంటున్నారో అది కూడా బడ్జెట్లో ఎంజీ వాళ్ళు కరెక్ట్ బ్యాలెన్స్ అయితే స్ట్రైక్ చేశారనమాట. సో మొత్తానికైతే వీళ్ళు ఒక ఊపు అయితే ఊపుతున్నారు ప్రెజెంట్ మార్కెట్లోనే. అండ్ ఇక బైక్ విషయానికి వచ్చేస్తే ఎవరైతే మన బైక్ వీరులు ఉన్నారో, బైక్ రైడర్స్ ఉన్నారో, బైక్ లవర్స్ అయితే ఉన్నారో వీళ్ళకి ఒక ఆఫర్ అయితే వచ్చిందనమాట. అది కేటీఎం నుంచి. సో కేటీఎం duke 390 ఏదైతే ఉందో కింగ్ ఆఫ్ 390 ccs, ఇది మనకి 18,000 డిస్కౌంట్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. సో ఇది డిస్కౌంట్ లేకపోతే ప్రైస్ స్లాష్ అనేది అయితే మనకు కన్ఫర్మ్ కాదు కానీ బట్ మోడల్ అయితే ఇప్పుడు 2,95,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది duke 390 ఎస్పెషల్లీ. సో 18,000 అయితే వీళ్ళు స్లాష్ అయితే చేశారనమాట. సో ఎవరైతే duke 390s కొనాలనుకుంటున్నారో ఒకసారి అర్జెంటుగా షోరూమ్స్కి అయితే వెళ్ళి ఆఫర్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే 18,000 ఒక బైక్ మీద తగ్గించడం అనేది మామూలు విషయం అయితే కాదు. సో బెస్ట్ అనమాట. 3 లక్షల లోపే మీకు duke 390 అనేది ఎక్స్ షోరూమ్కి అయితే వచ్చేస్తుంది. అదొక గుడ్ న్యూస్ కేటీఎంకి అయితే మాత్రం.
గైస్, పల్సర్ అనేది మనందరికీ చాలా ఫేవరెట్ బైక్ కదా. I mean 90s కిడ్స్కి కానీ లేదంటే లేటెస్ట్గా వచ్చిన మోడల్స్ కూడా చాలా బాగా అయితే సేల్ అవుతాయి. కానీ అందులోనే లోయెస్ట్ మోడల్ ఏదైతే ఉందో 125 cc సెగ్మెంట్లో బజాజ్ వాళ్ళు NS 125 అయితే లాంచ్ చేశారు, అవునా? సో మొన్నటి వరకు అది CBS యూనిట్తోనే వచ్చేదన్నమాట, అంటే కాంబీ బ్రేకింగ్ సిస్టమ్, అందులో ABS ఉండేది కాదు. సో ఫైనల్గా అఫోర్డబుల్లో కూడా వీళ్ళు సింగిల్ ఛానల్ ABS అయితే తీసుకొచ్చారు. అది చాలా మంచి పని అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ సెగ్మెంట్ లీడర్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, హీరో కానీ ఇది మన TVS కానీ వీళ్ళైతే ప్రొవైడ్ చేయలేకపోయారు. బట్ ప్రస్తుతానికి వీళ్ళైతే అది కూడా అప్డేట్ చేసి రిలీజ్ చేశారు సింగిల్ ఛానల్ ABS. Front మనకైతే డిస్క్ బ్రేక్ వస్తుందన్నమాట. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి డ్రమ్ బ్రేక్ వస్తుంది. అండ్ ఫైనల్గా దీని ప్రైస్ వచ్చేసి మనకి 1,06,000 నుంచి ఎక్స్ షోరూమ్ అయితే లాంచ్ అయితే చేశారు. గైస్, పవర్ తక్కువ ఉన్నా కానీ ఫ్యూచర్స్ మస్తు ఉండే బైక్ అయితే ఇప్పుడు హోండా వాళ్ళు లాంచ్ చేశారనమాట. ఇదేంటంటే మనకి అడ్వెంచర్ బైక్ వచ్చింది కదా, హోండా CB 200X అని, దీన్నే వాళ్ళు NX 200 అని చెప్పేసి ఇప్పుడు లాంచ్ చేశారు. సో ఇందులో వీళ్ళు కొత్త ఫీచర్స్ కూడా యాడ్ చేశారు. ఫస్ట్ వచ్చేసి మనకి TFT display అయితే ఇచ్చారు ఇందులో వీళ్ళు. At the same time dual channel ABS provide చేశారు. అండ్ అలానే HSTC అని చెప్పేసి హోండా టార్క్ కంట్రోల్ సిస్టమ్ అని చెప్పేసి వీళ్ళు అది కూడా ప్రొవైడ్ చేశారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే అసిస్టెంట్ స్లిప్పర్ క్లచ్, అది కూడా వీళ్ళు ఇందులో ప్రొవైడ్ చేశారు. సో ఇదంతా కలిపి మనకి ఎక్స్ షోరూమ్ 1,60,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. చాలా మంచి అప్డేట్ అని చెప్పొచ్చు. పవర్ ఫిగర్స్ ఒక్కటే తక్కువ కంపేర్ టు 200 cc మోటార్స్తోని, బట్ స్మూత్ మనకి రైడింగ్ కావాలంటే కనుక ఈ బైక్ అయితే తీసుకోవచ్చు. 6th gear involve చేస్తుంటే బాగుంటుందని నా ఒపీనియన్. బట్ వీళ్ళు 5 గేర్స్తోనే వీళ్ళు ఈ ఇంజిన్ అయితే లాంచ్ చేశారనమాట. సో బట్ మంచి మోడల్ అయితే మనం అనుకోవచ్చు 200X అయితే మాత్రం. సో గైస్, మొత్తానికి ట్రయంఫ్ నుంచి కూడా ఒక అప్డేట్ అయితే మనకు వచ్చింది. సో ఏదైతే ట్రయంఫ్ స్పీడ్ 400 ఉందో, సో స్క్రాంబ్లర్ కానీ 400 కానీ ఈ రెండింటితో పాటు వీళ్ళు రీసెంట్గా ట్రయంఫ్ స్పీడ్ T4 అని చెప్పేసి ఒకటి లాంచ్ చేశారు కదా. ఈ బైక్ బడ్జెట్ బైక్ కొద్దిగా పవర్ అండ్ టార్క్ ఫిగర్స్ తగ్గించి వీళ్ళు మనకు అఫోర్డబుల్లోకి అయితే ఈ ప్రైస్ని తీసుకొచ్చారు. అయితే ఇది ఇంకా అఫోర్డబుల్ చేయడానికి వీళ్ళు ఏం చేశారంటే దాని ప్రైజెస్ని స్లాష్ చేస్తారనమాట. 18,000 అయితే వీళ్ళు కట్ చేశారు. సేమ్ 18,000 కట్ చేసి ఇప్పుడు బైక్ మనకి 1,97,000కి ఎక్స్ షోరూమ్కి అవైలబుల్గా ఉంది. సో మంచి వేరియంట్, మంచి లుక్స్ అయితే ఉంటాయి బైక్కి. ఒక్క డ్రాబ్యాక్ ఏంటంటే అప్సైడ్ డౌన్ ఆ కోటెడ్ సైలెన్సర్ తప్ప మిగతాదంతా బైక్ చూడడానికి చాలా అయితే బాగుంటుందన్నమాట. సో ఇది ఆఫర్ అయితే ట్రయంఫ్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో కొత్త ప్రైసెస్ వచ్చేసి మనం షోరూమ్కి వెళ్ళి ట్రై చేసుకోవచ్చు అనమాట. 1.97 lakhs ex showroom నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో అది గైస్ ఇవాళ వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఆటోమొబైల్ న్యూస్ ఎపిసోడ్స్ కోసం అయితే మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు నేను మీ క్రిష్ సైనింగ్ ఆఫ్.